మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చెప్పుకునేటువంటి ఈ కాయగూరల్లో ఒకటైనటువంటిది దుంప జాతికి చెందినటువంటి ఒక మొక్క. మన నిత్యావసరాలలో సాంబారులో కనుక ఈ మొక్క యొక్క వేరు భాగాన్ని కనుక వేసుకున్నట్లయితే ఎంత బలకరంగా ఉంటుందో తెలుసా? చూడండి, మనం చూస్తున్నటువంటిది ముల్లంగి మొక్క. ఈ ముల్లంగి మొక్కని కన్నా వాడేటువంటిది దుంప భాగమే కాబట్టి దీన్ని ముల్లంగి దుంప అని కూడా పిలుస్తూ ఉంటాం. మరి ఇవి చూడటానికి ఎలాగుంది? మూలక అనేటువంటి పేరు సంస్కృతం పేరు. అలాగే పర్ణములు అంటే ఆకులు చాలా పొడవుగా ఉన్నాయి, అలాగే పచ్చ రంగులో ఉన్నాయి. కాబట్టి హరిపర్ణ అంటే పచ్చని రంగులో ఉండేటువంటి ఆకులు కలిగినటువంటిది అని సంస్కృతంలో దీన్ని పిలుస్తూ ఉంటారు. ముల్లంగి తెల్లగా ఉండేటువంటి కందము, భూమి లోపల పెరుగుతుంది. ఇది చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ యొక్క దుంప మంచి ఆరోగ్యకరమైనటువంటి దుంపకూరలో ఒకటి. మరి ఆకు చూడటానికి చాలా పచ్చ రంగులో ఉంటుంది. ఆకు కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. హరిపర్ణ అనేటువంటి సంస్కృత నామం దీనికి ఉందని మనకి ఆయుర్వేద నిఘంటువుల్లో రాయబడి ఉంది. మరి ముల్లంగి యొక్క ఔషధ గుణాల గురించి తెలుసుకునే ముందు దీని యొక్క రసగుణ వీర్య విపాక ప్రభావాల గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇది ఉష్ణవీర్యానికి సంబంధించినటువంటిది. కారం రుచి, అలాగే కొద్దిగా వగరు రుచి, ఒక్క పిసరే తీపి రుచి కూడా ఉంటుందని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పింది. కటు విపాకాన్ని కలిగి ఉంటుంది, వాతాహార ద్రవ్యమై ఉంది. ఖచ్చితంగా మనకి కాక చేస్తుంది, అలాగే వేడిని కూడా తగ్గించేటువంటి గుణము ఈ ముల్లంగికి ఉందంటే ఉభయ రకాలుగా కూడా మనకి ముల్లంగి పనిచేస్తుంది. ముల్లంగిలో చాలా రకాల ముల్లంగి ఉన్నప్పటికీ ఇప్పుడు మన కూరలో వాడేటువంటి ముల్లంగి యొక్క ఔషధ గుణాల గురించి మాత్రమే చెప్పుకుంటున్నాము. దీని నుంచి తైలం కూడా తీస్తారు, నూనె, ముల్లంగి నూనె కూడా తీస్తారు. అంతేకాకుండా గింజలు కూడా నల్లగా ఉంటాయి. ఈ గింజల యొక్క ఔషధ ఉపయోగాన్ని ఒకసారి మీకు చెప్పాలనుకుంటున్నాను. మరి మూత్రకృత్యములో అంటే మూత్రం సరిగ్గా రానటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముల్లంగి గింజలను చూర్ణం చేసుకుని ఒక అర చెంచాడు మోతాదు బాగా కషాయం పెట్టుకుని కనుక తాగినట్లయితే కొంచెం సేపటికే విపరీతమైనటువంటి మూత్రం అవుతుంది. అంటే మూత్రం ధారాళంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏ వ్యక్తి అయితే ఎక్కులతో బాధపడుతూ ఉంటాడో ఆ వ్యక్తి ముల్లంగి గింజల యొక్క చూర్ణాన్ని తేనెతో తీసుకున్నట్లయితే ఎక్కుళ్ళు అలాగే వాంతులు కూడా తగ్గుతాయి. మరి ఈ ఆకుల యొక్క ఉపయోగం ఏమిటి అంటే మనకి ఎక్కడైతే శరీరం మీద గడ్డలు ఏర్పడ్డాయో ఆ గడ్డలు ఏర్పడిన ప్రాంతంలో ఈ ముల్లంగి ఆకుల్ని కొద్దిగా ఆముదంతో వెచ్చజేసి కనుక పట్టు వేసినట్లయితే మనకి 2-3 కట్లల్లోనే ఆ యొక్క కంతులు లేదా వ్రణాలు అనేటువంటివి తగ్గుతాయి లేదా ఇచ్చులు పోతాయి. అంటే మనకి ఆ పస అనేటువంటిది బయటకు వచ్చేస్తుంది. మరి ముల్లంగి యొక్క ఈ దుంప భాగాన్ని గనక మనం ఎండబెట్టి గనక చూర్ణం చేసుకుని రోజు ఔషధం కింద తీసుకున్నట్లయితే ఎటువంటి మూల వ్యాధులైనా సరే ఒక నెల రోజుల్లో తగ్గుతాయి. మరి మూల వ్యాధులు ఉన్న వాళ్ళకి ముల్లంగి అద్భుతమైనటువంటి ఔషధం. మూల వ్యాధులు కలిగినటువంటి వారు కొద్దిగా పంచదార కానీ లేదా కొద్దిగా పటిక బెల్లం కానీ పౌడరు కొద్దిగా ముల్లంగి దుంప యొక్క చూర్ణంలో కలుపుకొని రోజు తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే వాళ్ళకి మూల వ్యాధి అనేటువంటి వ్యాధి తగ్గుతుంది. మరి మూల వ్యాధుల్లో మనకి ముల్లంగి యొక్క ఔషధ గుణాలు చెప్పుకున్నాం కదా. మరి చాలామందికి ఎప్పుడు ఏం పని చేయాలన్న చిరాకుగా ఉంటుంది, నరాల నిస్సత్తు ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ ముల్లంగి యొక్క లేహ్యాన్ని కనుక చేసుకున్నట్లయితే ఆ మూలక లేహ్యం ఏదైతే ఉందో మూలన ఉన్నటువంటి ముసలోడిని కూడా పడుచుదనాన్ని తీసుకొస్తుందంటే మంచి బలాన్ని ఇస్తుంది. దీనికోసం చేయవలసింది ఏమిటంటే శుభ్రంగా పంచదార పాకం పట్టుకుని ఈ యొక్క ముల్లంగి యొక్క రసాన్ని కానీ లేదా చూర్ణాన్ని కానీ అందులో కలుపుకుని అందులో కొద్దిగా జాజికాయ, జాపత్రి, లవంగాలు, దాల్చిన చెక్క ఈ నాలుగు కూడా ఒక్కోటి ఒక్కొక్క అర గ్రాము చొప్పున వేసుకుని ఒక 100 గ్రాములు ముల్లంగి దుంప యొక్క చూర్ణం కానీ కషాయం కానీ తీసుకున్నాం అనుకోండి, పావు కేజీ పంచదారకి మరి అది మంచి లేహ్యంగా తయారవుతుంది. రోజు ఏ వ్యక్తి అయితే ఈ లేహ్యం తింటాడో ఆ వ్యక్తికి మంచి బలము, పుష్టి కలుగుతుంది. ముల్లంగి మొక్క యొక్క ఇంకొక ఔషధ ఉపయోగం గురించి మనం మాట్లాడుకుందాం. ఏ వ్యక్తికైతే శరీరం అంతా నీరు పట్టి ఉబ్బి ఉంటాడో ఆ వ్యక్తి ముల్లంగి దుంప యొక్క కషాయాన్ని కనుక రోజు తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే ఉబ్బు రోగం అనేటువంటిది తగ్గుతుంది. మరి చాలామందికి ఈ మధ్యకాలంలో లాసిక్స్ లాంటి ట్యాబ్లెట్లు వాడితే కానీ నీరు అవనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముల్లంగి దుంపల యొక్క కషాయాన్ని కనుక రోజు వాడినట్లయితేనే మనకి నీరుడు సవ్యంగా అవుతుంది. మరి బొల్లి వ్యాధిలో కూడా అంటే శ్వేత కుష్టు అనేటువంటి వ్యాధిలో కూడా ముల్లంగి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముల్లంగి గింజలు అలాగే బావంచాలు రెండూ కలిపి కొద్దిగా పసుపు అందులో చేర్చి, అంటే ముల్లంగి గింజలు ఒక భాగము, బావంచాలు చూర్ణం ఒక భాగము, పసుపు ఒక భాగము, ఈ మూడు కలిపి గోమూత్రంతో బాగా మర్దన చేసి కొంకుడికాయ గింజంత మాత్ర చేసుకుని ఉదయం సాయంత్రం ఏ వ్యక్తి అయితే తీసుకుంటాడో, అలాగే పైన కూడా నీటితో నూరుకుని ఏ వ్యక్తి అయితే రాసుకుంటాడో ఆ వ్యక్తికి త్వరలోనే బొల్లి వ్యాధి అనేటువంటిది తగ్గుతుందని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. మరి అనేక విధాలుగా మనకు ఉపయోగపడేటువంటి మన కాయగూరల్లో ఒకటైనటువంటి ముల్లంగి యొక్క ఔషధ గుణాల గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మరొక మొక్కతో మీ ముందుంటాము. చూస్తూనే ఉండండి మన మొక్కలు మన వైద్యం కార్యక్రమం. నమస్కారం.